నమస్కారం. అశోకుడు పరిపాలించిన కాలం ముందుదా, రామాయణం మహాభారతం రాయబడ్డ కాలం ముందుదా, వైదిక మతం ముందా, bhuddhism ముందా అనే అనుమానాలు చాలామందికి వస్తుంటాయి. అయితే నిశితంగా పరిశీలించి లోతుగా ఆలోచించి విశ్లేషించుకునే ఓపిక తీరిక చాలామందికి ఉండదు. నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను, వాటిని బట్టి మీరు ఆలోచించి చూడండి. మనకు తెలుసు, చంద్రగుప్త మౌర్య దగ్గర నుండి అశోక మౌర్య, అలాగే చాలామంది చక్రవర్తులు పాలించారు మౌర్య డైనాసిటీకి సంబంధించి. చిట్ట చివరి వాడు బృహద్రథ్ మౌర్య. ఈ బృహద్రథ్ అనేవాడి దగ్గర పుష్యమిత్ర శృంగుడు అనేవాడు ఒక సైన్యంలో ఉండేవాడు. సైనికుడో మరి సైన్యాధ్యక్షుడో ఏదో ఒక ర్యాంకులో ఉండేవాడు. వాడు కుట్రపూరితంగా బృహద్రథను చంపేసి ఆ డైనాసిటీ మొత్తం 10 మంది ఎవరైతే రాజులు ఉన్నారో మౌర్య కింగ్స్, వాళ్ళందరినీ నేను చంపాను, హతమార్చాను అని ప్రకటించుకున్నాడు. 10 మందిని వాడు చంపలేదు. వాడు చంపింది ఆ చివరి రాజు దగ్గర సైనికుడిగా ఉండి కుట్రపూరితంగా మోసపూరితంగా అతన్ని చంపేశాడు. సరే, చంపాడు, అయిపోయింది. తన శృంగ డైనాసిటీ ప్రారంభిస్తున్నాను అని ప్రకటించుకున్నాడు. ఇక్కడ ఏమిటి వాడు చేసిన పని అంటే, తను ఈ 10 మంది మౌర్య రాజులను ఏదైతే చంపాడో వాళ్లను ఉద్దేశించి ఒక పాత్రను సృష్టించుకున్నాడు. రావణాసురుడు అనే ఓ రాక్షసుడున్నాడు, వాడికి 10 తలలు. ఇక్కడ 10 తలలు రావణాసురుడికి కాదు, మౌర్య డైనాసిటీలో 10 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను హతం చేశాను, ఖతం చేశాను, వాళ్ళ ప్రాబల్యాన్ని తగ్గించాను అని చెప్పుకోవటానికి ఒక రావణాసురుణ్ణి సృష్టించి తను రాముడిగా రామాయణం రాయించుకున్నాడు. రాముడు అంటే ఎవరు? పుష్యమిత్ర శృంగుడు, ఒక బ్రాహ్మణ కింగ్, బ్రాహ్మణుడు, సైనికుడుగా ఉన్నవాడు పొరపాటున కుట్రపూరితంగా మోసపూరితంగా రాజయ్యాడు. సరే, రాజ్యాలు తీసుకోవటం అవన్నీ మామూలే. కానీ ఇక్కడ అంతకంటే ఘోరమైన విషయం ఏమిటి అంటే, మొత్తం మౌర్య డైనాసిటీ 10 మందిని నేను చంపాను అన్నట్టుగా 10 మంది తలలతో ఒక రావణాసురుడు పాత్ర సృష్టించుకొని తనల్ని తాను రాముడిగా సృష్టించుకొని రామాయణం రాయించుకున్నాడు. ఇది ఎట్లా చెప్తావు అంటే, మీరు రామాయణం కనుక బాగా అధ్యయనం చేస్తే అందులో మనకు కొన్ని విషయాలు కనబడతాయి. ఏం విషయాలు? ఉదాహరణకు మౌర్యులు పాలించినప్పుడు వాళ్ళ రాజభవనం ఎలా ఉండేదో ఫాయియాను, యూన్సాంగు వాళ్ళందరూ రాశారు. వాటన్ని ఆధారాలు ఉన్నాయి. ఆ వర్ణనలు ఆధారం తీసుకొని శ్రీలంకలో రావణాసురుడి భవనము వర్ణించారు. ఇక్కడ మౌర్యుల భవనం ఒకసారి యాదృచ్ఛికంగా అగ్నికి ఆహుతై కాలిపోతుంది. కాలిపోయినప్పుడు ఆ తలుపులు కిటికీలు అన్నీ కాలి కూలిపోయినప్పుడు వాటికి తాపడం చేసిన వెండి బంగారం అంతా కరిగిపోతుంది. సో వాటిని దృష్టిలో పెట్టుకొని రావణాసురుడు కూడా అతని భవనం కూడా అంత విలాసవంతంగా ఉండేది, ఆ బంగారు వెండులతో పొదిగి ఉండేది అన్న విషయం ఇక్కడ మౌర్యుల 10 తలల్ని తీసుకుపోయి రావణాసురుడిని ఎట్లాగా సృష్టించారో, మౌర్యుల భవనం తగలబడ్డప్పుడు ఆ సంఘటన తీసుకుపోయి శ్రీలంకలో రావణాసురుడి భవనం తగలబడటం రాసుకున్నారు. ఇంకా ఆంజనేయుడు అనేది ఒక కల్పిత పాత్ర, అతనితో శ్రీలంకను తగలబెట్టించారు ఈ రామాయణ రచయితలు. వేటిని తగలబెట్టారు వీళ్ళు? మీరు జాగ్రత్తగా చూస్తే హనుమంతుడు మొత్తం చైత్యాలన్నింటినీ తగలబెట్టి వస్తాడు. చైత్యాలు ఎవరివి? బౌద్ధులవి. అప్పటికే శ్రీలంకలో బౌద్ధం విస్తృతంగా వ్యాపించి ఉంది. అక్కడ చైత్యాలు తగలబెట్టి వచ్చాడు అని ఒక కల్పిత పాత్ర అయిన ఆంజనేయుడితో వీళ్ళు కూర్చొని కథలు రాసుకున్నారు. దీనికి ఆధారం ఏమిటి అంటే, పరిశోధకుడు చరిత్రకారుడు డిడి కోశంబి ఏమంటారు? ఎప్పుడన్నా ఒకసారి కోశంబి పుస్తకాలు తీసి చూసుకోండి. భగవద్గీత సాధారణ శకం, ఇప్పుడు మనం బతుకుతున్న సాధారణ శకం 150 నుండి 350 CE common ఎరాలో భగవద్గీత రాయబడింది. ఈ భగవద్గీతను ఏం చేశారు? భారతంలో జొప్పించి కృష్ణుడితో అనేక సూక్తులు చెప్పించారు. ఈ వర్ణ వ్యవస్థ నేనే చేశాను, పాపం పుణ్యం పునర్జన్మ అవి ఇవి అన్నీ ఆ కృష్ణుడితో భగవద్గీతలో చెప్పించారు. అవన్నీ ఎవరు చేశారు? వీళ్ళే వైదికులు చేశారు. వాడు పుష్యమిత్రుడు బ్రాహ్మణ జాతికి చెందిన కింగ్ కాబట్టి, బ్రాహ్మణార్యుడు కాబట్టి వాడికి అనుగుణంగా తనను తాను రాముడిగా చిత్రించుకొని ఈ కథ అంతా రాశారు. మీకు ఆ డైరీలు కూడా ఉన్నాయి. ఆ చీనా యాత్రికులు రాసినవి అవి ఉన్నాయా ఇవి ఉన్నాయా అంటే అవి ఉన్నాయి. మరి మీరు పరిశోధించి వెతుక్కుంటే దొరుకుతాయి. సో ఇది శ్రీలంకకు సంబంధించింది. మీకు ఇంకొక విషయం చెప్తా. శ్రీలంక అని ఇప్పుడు అంటున్నాం కానీ పాతకాలంలో శీలానా దాని పేరు. శీలానా అంటే శీలానికి, మనిషి యొక్క క్యారెక్టర్, శీలానికి ప్రాధాన్యత ఇచ్చి బౌద్ధం కొన్ని విషయాలు చెప్పింది. బౌద్ధంలో పంచశీల అంటే 5 ముఖ్యమైన శీలాలు మనిషికి ఉండాలి అనేది చెప్పింది. ఆ శీలం మీద ఆధారపడిన దేశం కాబట్టి దాని పేరు ఆ రోజుల్లో శీలానా, సిలోన్. తర్వాత సిలోన్ అయింది చాలా కాలము. రేడియో సిలోన్ మొన్న మొన్నటి వరకు మనం విన్నాం. ఆ సిలోన్ అనే పేరు ఎట్లా వచ్చింది? శీలానా బౌద్ధంలో నుంచి వచ్చింది. ఎందుకు? అది బౌద్ధ దేశం కాబట్టి శీలం మీద, ఆధారపడ్డ దేశం కాబట్టి దాన్ని శీలానా అన్నారు. తర్వాత ఏమైంది ఇంకా చూడండి, వజ్రయాన కాలంలో హీనయానం వజ్రయానం విభజనలు జరిగినాయి మనకు తెలుసు. వజ్రయాన కాలంలో కొంతమంది ఆ వజ్రయానాన్ని అభిమానించే ఆనాటి రాజులు కొంతమంది ఏం చేశారు, బుద్ధుణ్ణి బౌద్ధ భిక్షువుగా కాకుండా అతను యువరాజు కదా, ఆ యువరాజులాగా మేము ఆయనను ప్రార్థించుకుంటామని బుద్ధుణ్ణి ఒక యువరాజుగా శిల్పాలు తయారు చేసుకున్నారు. బుద్ధుడి యువరాజుగా ఉన్నప్పుడు తయారు చేసుకున్న ఆ శిల్పాలకు ఒక పేరు కూడా పెట్టుకున్నారు, అవలోకేతేశ్వర, అవలోకేతేశ్వర అని ఆయనకు పేరు పెట్టుకున్నారు. ఆ అవలోకేతేశ్వర విగ్రహాలన్నింటినీ మార్చి మార్చి శివుడు, విష్ణువు, బ్రహ్మ అనేక రకాల దేవతలను తయారు చేసుకున్నారు. బౌద్ధంలో ఇంకొకటి ఉంది, తారాదేవి అని ఉంటుంది, మహామాయ అని ఉంటుంది. బుద్ధుడి తల్లి మహామాయ, తారాదేవియే. వీళ్ళెవరు అంటే బోధిసత్వులు. బోధిసత్వులు అంటే బుద్ధుడు కావటానికి ముందు ఆ బౌద్ధంలో ప్రయాణిస్తున్న వాళ్లను బోధిసత్వులు అంటారు. ఈ మహిళా బోధిసత్వుల విగ్రహాలు తీసుకుని లక్ష్మి, సరస్వతి, పార్వతి వంటి దేవీ దేవతలు, ఊహాకల్పితమైన దేవతల తయారు చేసుకొని దేవాలయాలు కట్టుకొని వాళ్ళు జీవనోపాధి చూసుకున్నారు. ఇది జరిగింది. మీరు సాహిత్యంలోకి పోయి చదవండి, మీకు ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. అందువల్ల ఇంకొకటి నేను ఇక్కడ గుర్తు చేయదలుచుకున్నాను. ఆంజనేయుడు పోయి చైత్యాలను తగలబెట్టి వచ్చాడు అనేది మనకు ఇక్కడ రుజువైపోతే ఏది ముందు అని అనుకోవాలి? చైత్యాలు అక్కడ ముందే ఉన్నాయి కాబట్టి బౌద్ధం ముందు. తర్వాత వచ్చిన రామాయణంలో ఒక కల్పిత పాత్ర ఆంజనేయుడు వెళ్ళి వాటినన్నింటినీ తగలబెట్టి వచ్చాడు. అంటే ఏది తర్వాత? బ్రాహ్మణిజము, వైదిక మతము, తర్వాత కల్పిత గాథలతో తయారైన మతము అని మనకు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. విశ్వాసాల్ని మనం ఎవరిని ఏమీ అనటం లేదు. ఎవరి విశ్వాసాలు వారికి ఉండొచ్చు, మనం వాటిని కాదనేది. మనము హిస్టారికల్ ఫ్యాక్ట్స్ చెప్పుదాము, ఆంథ్రపాలజీ ఏమి చెప్తుంది అది చెప్పుదాము, వైజ్ఞానిక దృక్కోణంలో నుంచి మనకు అందిన విషయాల్ని మనం ప్రజలకు చెప్పుదాము. ఈ కోణంలో కూడా మీరు ఆలోచించి చూడండి అని చెప్పుదాము. అంతేగాని మేము చెప్పేదే నిత్యం, దీన్నే నమ్మండి, అదంతా వృధా అని మేము అనట్లేదు. మేము మానవవాదులం, మనుషులందరూ మాకు ముఖ్యమే. మా ఆలోచన ధోరణితో ఏకీభవించిన వారైనా మాకు ముఖ్యమే, ఏకీభవించక వ్యతిరేకించే వారైనా మాకు ముఖ్యం. మానవ శ్రేయస్సు కోరే వాళ్ళందరూ, మనలాంటి మానవవాదులందరూ విషయాల్ని క్షుణ్ణంగా అర్థం చేసుకొని సత్యాన్ని ప్రజలకు చేరవేస్తూ ఉండాలి. చేరవేస్తూ ఉండగా ఉండగా చెప్పలేము, ఎప్పటికో మార్పు సమాజంలో వస్తే వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఇప్పుడు అబద్ధాల మీద అబద్ధాలు మాత్రమే నిలబడతాయి. అబద్ధాల మీద నువ్వు నిజాల్ని నిలబెట్టలేవు. ఎందుకంటే నిజం ఎప్పుడు స్వతంత్రంగా నిలబడుతుంది. నువ్వు నిజాలన్నీ తెచ్చి అబద్ధం మీద నిలబెడతా అంటే ఇప్పుడు మనము చూస్తున్నాం కదా, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అబద్ధాలు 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 ఆడి ప్రజలతో చెలగాటం ఆడుతుంది. సరే, వాళ్ళ కాలం నడుస్తుంది నడుస్తుంది, అంతేగాని అవి శాశ్వతం కాదు. శాశ్వతమైనవి ఎప్పుడైనా నిజాలే, సత్యమే, రుజుమార్గమే నిలబడుతుంది. మీరు కూడా ఆలోచిస్తారని నేను కొన్ని విషయాలు మీతో పంచుకున్నాను. సెలవు.